నమో కాలభైరవాయ నమః. గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మీకు గొప్ప విశేషమైన ఇది ఏమిటంటే, మొన్న కాశీ వెళ్ళటం జరిగింది భైరవాష్టమికి. మొన్ననే 4 రోజులైంది. భైరవుడు అనుగ్రహం చాలా అద్భుతంగా దర్శనం జరిగింది. నాతో పాటు కొంతమంది వచ్చారు, మా ముఖ్యమైన వాళ్ళు, శిష్యులు. చక్కగా మేము అక్కడ సత్సంగం మాట్లాడుకుంటున్నాము. భైరవ అనుగ్రహం దర్శనం జరిగింది. అభిషేకం, హారతి, కూష్మాండ దీపాలంకరణ అన్నీ కూడా సమర్పించాం. అద్భుతంగా జరిగింది. భైరవ అనుగ్రహం కలిగింది. అయితే ఇది నా శిష్యుల్లో నాకు అత్యుత్తమమైన శిష్యులు అడిగిన ప్రశ్న ఏమిటంటే, గొప్ప ప్రశ్న అడిగారు. అలాంటివి అడిగినప్పుడు మాలాంటి వాళ్ళకి చెప్పాలనిపిస్తుంది, ఇంకా గొప్పగా చెప్పాలనిపిస్తుంది, ఇంకా ఎక్కువసేపు చెప్పాలనిపిస్తుంది, దాని మీద అనర్గళంగా మాట్లాడుకోవాలనిపిస్తుంది. ఇది మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి గుర్తు పెట్టుకుని మీకు చెప్తున్నాను. ఏమిటంటే, మంత్రానికి అర్హులు ఎవరు, ఎవరు మంత్రానికి అర్హులు అని అడిగారు. ఎవరు మంత్రానికి అర్హులు అంటే ఏమిటి? ఎవరు మంత్రం తీసుకోవచ్చు? మనకి 140 కోట్ల మంది ఉన్నారు మన భారతదేశంలో. అందరూ మంత్రం తీసుకోవచ్చా? ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల కోట్ల మంది ఉన్నారు, అందరూ మంత్రం తీసుకోవచ్చా అని అడిగారు. అయితే ఇక్కడ నా అనుభవం, నేను నేర్చుకున్నది, నా గురువులు చెప్పింది, లేదా నా అనుభవం అనుకోండి, పుస్తక జ్ఞానం అనుకోండి, ఋషులు చెప్పింది అనుకోండి. అయితే ఇక్కడ రెండు భాగాలు ఉన్నాయి. వేదోక్తంగా వేద పద్ధతిలో ఒక పద్ధతి ఉంటే మంత్ర అర్హులు ఎవరు అన్నది. కానీ అనుభవంలోకి వచ్చేటప్పుడు ఒక పద్ధతి ఉంటుంది. ఏమిటి అంటే, ఎవరు అర్హులు అన్న దాని మీద ఒక నేను చెప్పిన సమాధానం ఏమిటి అర్హులు. కొంతమంది చెప్తుంటారు పెద్దలు, అబ్బాయి ఎవరు పడితే వాళ్ళు మంత్రం తీసుకోకూడదండి, ఎవరు పడితే వాళ్ళు మంత్రం చేయకూడదండి, ఎవరు పడితే వాళ్ళు చక్కగా అర్చన చేసుకోండి, దేవతార్చన చేసుకోండి, పూజ చేసుకోండి, అంతేగాని గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి తప్ప అందరూ మంత్ర సాధకులు కాకూడదు. మా గురువుగారు కొన్ని కోట్ల మందికి మంత్రం ఇచ్చారు, లక్షల మందికి. భారతదేశం అంతా మంత్రోపాసకులు అయిపోవాలి, అందరూ కూడా దేవతా సాధకులు అవ్వాలి, అందరికీ స్వయం రక్షణ రావాలి, ఎవరి రక్షణ వాళ్ళే నిర్మించుకోవాలి, దుష్టశక్తుల బారి నుంచి రక్షించుకోవాలనేది ఆయన కోరిక. నేను ఆయన పరంపరలోనే నడుస్తూ ఉంటాను. గురువుగారు ఏ బాటలో నడిచారో శిష్యులు అదే బాటలో నడవాలి. నేను మంత్రం ఇచ్చిన వాళ్ళకు కూడా నేను చెప్తుంటాను మా శిష్యులకి, అయ్యా నువ్వు ఒక గొప్ప ఉపాసకుడు అవ్వు, నీ కోరికలు తీర్చుకో, నీతో పాటు సహాయం అని వచ్చిన వాళ్ళకు కూడా నీ శక్తిని దారిపోయి వాళ్ళకు కూడా ఉపకారం చేయి. ఎవరైతే నీ దగ్గరికి దేహి అని వస్తున్నారో వాళ్ళకి నీ మంత్ర శక్తిని ఉపయోగించి వాళ్ళకి సహాయం చేయి. నువ్వు ఇంకో 10 మంది సాధకులను తయారు చేయి. ఇది నేను నిన్ను అడిగే దక్షిణ కోరిక అని అడుగుతాను. వాళ్ళు కూడా సరేనండి అంటుంటారు, చేస్తారు వాళ్ళు కూడా.
నేను ఎప్పుడూ చెప్తుంటాను, సమాజానికి ఉపయోగపడే మార్గమే చెప్తుంటాను. అన్నదానం చేయండి, మీకు ఉపయోగపడుతుంది, 10 మంది ఆకలి తీరుస్తుంది, దీనివల్ల కర్మనాశనం అవుతుందని చెప్తాను. మంత్రానికి ఎవరు అర్హులు అన్నదానికి నా సమాధానం ఏమిటి అంటే, ప్రపంచంలో ఎవరు కోరిక లేని వాళ్ళో చెప్పండి. ఎవరు కోరిక లేని వాళ్ళు ఉంటారో చెప్పండి. చీమకు కోరుకుంటుంది ఆహారం దొరకాలని, పులికి కోరుకుంటుంది, మేకకు గడ్డి దొరకాలని కోరుకుంటుంది, కుక్కకు ఆహారం దొరకాలని కోరుకుంటుంది, ప్రతి జీవికి కోరుకుంటుంది. ఈ భూమిని తాకిన ప్రాణికి ప్రతిదానికి కోరుకుంటుంది. ఈ భూమిని తాకిన ప్రతి దైవానికి కూడా కోరుకుంటుంది, దైవానికి కూడా కోరుకుంటుంది, మనుషులకే కాదు. రాక్షసులకు కోరుకుంటుంది, మనుషులకు కోరుకుంటుంది, దేవతలకు కూడా కోరుకుంటుంది. దేవతలకు ఏం కోరుకుంటుంది? నా ప్రపంచం, నేను సృష్టించిన ప్రపంచం చల్లగా ఉండాలి, ధర్మబద్ధంగా నడవాలి, నా భక్తులందరూ సుఖ సంతోషంగా ఉండాలని వాళ్ళ కోరిక ఉంటుంది. అతిపెద్ద స్వార్థపరమైన కోరిక భగవంతుడిదే. అంతా బాగుండాలని, సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటాడు. మనిషి ఏం కోరుకుంటాడు? ఆకలితో ఉన్నవాడికి పెరుగన్నం దొరికిందనుకోండి, పంచపక్ష పరమాణాలు కావాలని కోరుకుంటాడు. పంచపక్ష పరమాణాలు దొరికాయనుకోండి, అబ్బా కాస్తంత ఇల్లు దొరికితే బాగుంటుంది అనుకుంటాడు. ఇల్లు దొరికిందనుకోండి, నాకు రాజ్యం దొరికితే బాగుంటుంది అనుకుంటాడు. రాజ్యం దొరికిందనుకోండి, ప్రపంచానికి అధినాయకుడిని అవ్వాలని కోరుకుంటాడు. అత్యాశ. ప్రపంచంలో అన్ని జీవాల్లోకెల్లా అత్యాశ కలిగిన వాడు ఎవడంటే మానవుడు. ఒక 1000 కోట్లు, 1,00,000 కోట్లు ఉన్న ధనవంతుడికి కూడా కోరుకుంటుంది ఇంకా సంపాదించాలని. ఒక రాజకీయ నాయకుడికి ప్రపంచాన్ని ఏలేయాలని కోరుకుంటుంది. ఈ కోరిక ఎవరికి ఉందో వాళ్ళు మంత్రానికి అర్హులు. ఎలా మరి ఆ కోరికను సిద్ధింపజేసుకోవాలి కదా, ఆ కోరికను సాధించుకోవాలి కదా. మోక్షం అంటారు, అది కోరికే. నాకు ఏమి వద్దంటే మోక్షం కావాలంటారు, అది కోరికే. అన్ని కోరికల కన్నా పెద్ద కోరిక మోక్షం. అంటే నువ్వు చేసిన 7 జన్మల కర్మ నాశనం అయిపోవాలి, ఈ జన్మలో చేసిన కర్మ నాశనం అయిపోవాలి, ఏమీ చేయకుండా అన్నీ నాశనం అయిపోయి మోక్షానికి వెళ్ళిపోవాలి. ఎంత ఈజీగా అడిగేశారో చూడండి మోక్షాన్ని. ఇది పెద్ద కోరిక. ఇన్ని కోరికలు ఉన్న జీవులందరూ కూడా మంత్రానికి అర్హులే. పశుపక్షాదుల దగ్గర నుంచి, సర్వజీవాల దగ్గర నుంచి, మనుషుల దగ్గర నుంచి అందరూ మంత్రార్హులే. నారాయణుడు శేషతల్పం మీద పడుకుని మంత్ర ధ్యాన స్థితిలో మంత్రజపం చేస్తూ ఉంటాడు. ఈశ్వరుడు కైలాసంలో ఉండి ఆయన సాధన చేస్తూ ఉంటాడు. బ్రహ్మ కమలంలో ఉండి ఆయన బ్రహ్మలోకంలో ఉండి ఆయన సాధన చేస్తూ ఉంటాడు. దేవతలందరూ సాధన చేస్తూ ఉంటారు, మనుషులు సాధన చేస్తూ ఉంటారు. ఒక మనిషే సినిమాలు అంటాడు, మనుషులు సాధన చేస్తుంటారు. కొంతమంది జ్ఞానం ఉన్న మనుషులు మాత్రమే, ఒక 10% ఉంటారు. మిగతా వాళ్ళు ఏం చేస్తుంటారు? కోరికలు, కోరికలు, నిత్యం కోరికలే.
నాకు డబ్బు కావాలని కోరిక, ఉద్యోగం కావాలని కోరిక, నేను ఎదగాలని కోరిక, నేను అదైపోవాలని కోరిక, ఈ కోరికల వలయంలో చిక్కుకుపోయి దేవతా సాధన చేయకుండా, మంత్ర సాధన చేయకుండా, దేవతా అనుగ్రహం పొందకుండా చివరికి ఏదో రకంగా మృత్యుబారిన పడతాడు. యాక్సిడెంట్ల ద్వారానో, రోగం ద్వారానో, లేకపోతే ఎవరి ద్వారా చంపబడటము, ఎక్కడో తీవ్రవాదులు బాంబులు పేల్చడం వల్ల చనిపోవడం వల్లనో అర్ధాంతరంగా ఆయుష్ ముగుస్తాడు. మళ్ళీ మళ్ళీ జన్మెత్తుతాడు, మళ్ళీ కోరికలు. ఈ చట్రంలోనే ఇరుక్కుపోతుంటాడు మానవుడు. జ్ఞానం ఉన్నవాళ్ళు ఏం చేస్తారు? మంచి గురువుని ఎంచుకుంటారు, మంచి దేవతను ఎంచుకుంటారు, మంచి మంత్రాన్ని ఎంచుకుంటారు. తన పనులు తను చేసుకుంటూ మంత్ర సాధన చేసుకుంటాడు. తద్వారా తన కోరికలు తీర్చుకుంటూ, తన కుటుంబ కోరికలు తీర్చుకుంటూ మోక్షాన్ని పొందుతాడు. ఏ మంత్రదేవం చేసినా కూడా మోక్షాన్ని పొందుతారు. ఇదొకటి గమనిక. కొంతమంది అడుగుతారు, ఏమండి నేను బలానా మంత్రం చేస్తున్నాను, మోక్షానికి ఒక మంత్రం ఇవ్వండి అండి. అలా ఏముండదు. ఏ దేవత అయినా మోక్షాన్ని ఇస్తుంది చివరి దశకు వచ్చేప్పటికి. మంత్రం ఏ దేవతా మంత్రమైనా సరే కర్మను నాశనం చేస్తేనే మీకు యోగం కలుగుతుంది. కర్మ నాశనం కాకుండా ఎవరికి యోగం కలగదు. మీరు ఏ మంత్రం, ఇప్పుడు రోగం వచ్చిందని వెళ్ళి గురువు గారిని మంత్రం అడిగారు, రోగానికి ఒక మంత్రం ఇచ్చారు. ఏమవుతుంది? ఆ మంత్రదేవత ఈ కర్మను నాశనం చేస్తేనే ఆ రోగం తగ్గుతుంది. కొంతమంది ఉద్యోగం గురించి మంత్రం అడిగారు, ఆ ఉద్యోగానికి అడ్డుపడుతున్న కర్మ నాశనం అయితేనే మీకు ఉద్యోగం వస్తుంది. అంటే కర్మ నాశనం చేయడమే మంత్రం యొక్క లక్షణం. మీ ప్రాలబ్ధ కర్మని, పూర్వజన్మ కర్మని, ఇతి కర్మని, అన్ని కర్మల్ని నాశనం చేసేదే మంత్రం. మంత్రానికి దేవత బద్దులు, వశీకృతులు. అంచేత మీరు ఏ మంత్రం చేసినా మోక్షం వస్తుంది, కోరికలు తీరతాయి. మంచి గురువుని ఎన్నుకోవటం, ఆ మంత్ర సాధనా మార్గాన్ని ఎలా చేయాలని నేర్చుకోవటం, ఆ మంత్ర సాధన చేయటం. నేను ఇంతకుముందు ఒక పూర్వం వీడియోలో చెప్పాను, వయసు ఉండగానే మంత్ర సాధన చేయండి అయ్యా అని. ఆ మాట చాలా బాగా పనిచేసింది. చాలామంది యుక్త వయస్కులు మంత్రం తీసుకుని మంత్ర సాధన చేస్తూ, అయ్యా మీరు ఆ రోజు ఆ మాట చెప్పారు, మాకు మనసుకి బాగా అనిపించిందండి, ఇంతవరకు సమయాన్ని వృధా చేస్తున్నాం అనిపించింది, మీరు చెప్పాక మాకు ఆలోచన పుట్టింది, మేము మంత్ర స్వీకరణ చేసామండి అని చెప్పి చాలామంది తెలియజేశారు. నిజమండి, వయసులో ఉన్నప్పుడే అప్పుడు ఉపనయనం ఎందుకు చేస్తారండి? 5 ఏళ్ళకి 11 ఏళ్ళకి ఎందుకు చేసేస్తారు? ఆ వయసులో ఆ మంత్రం అరవణం అవుతుంది, వాళ్ళకి ఆ ఓపిక ఉంటుంది, శ్రద్ధ ఉంటుంది, బుర్రకు ఎక్కుతుంది. కాస్త వయసు వచ్చేటప్పుడు, యుక్త వయసు వచ్చేటప్పటికి మంచి గాయత్రి ఉపాసకుడు అయిపోతాడని చెప్పి చిన్న వయసులో ఉపాసన మంత్ర దీక్ష ఇస్తారు, మంత్రదీక్ష గాయత్రి ఉపనయనం చేస్తారు. అలాగే ఏ కులస్తులైనా ఎవరైనా ఎటువంటి వారైనా ఎంత తక్కువ వయసు ఉంటే అంత తక్కువ వయసులో మన పిల్లలకి తల్లిదండ్రులు ఈవేళ రేపు మంత్ర సాధన చేస్తున్నారు, బాగుంది. మీ పిల్లల చేత కూడా ఏదో ఒక మంత్రం చేయిస్తూ ఉండాలి.
వాళ్ళకి నియమాలు లేవు. ఇప్పుడు 5 ఏళ్ల వయసు పిల్లోడు ఉన్నాడు, చక్కగా సరస్వతి మంత్రము, గణపతి మంత్రము, దక్షిణామూర్తి మంత్రము ఆ గురువు దగ్గర ఇప్పించి, వాళ్ళకి ఏం నియమాలు లేవు, చక్కగా వాళ్ళని శ్రద్ధగా చేపిస్తూ ఉంటే చెడు నడవడిక అలవరుచుకోకుండా చక్కటి విద్యాబుద్ధులతోటి, ఆరోగ్యంతో తన జీవితాన్ని తనే మార్చుకుంటూ అద్భుతంగా వెళ్తాడు ఆ అబ్బాయి. ఒక వయసు వచ్చేటప్పటికి మంచి ఉపాసకుడు అవుతాడు. అంటే చాలామంది ఎలా పొరపడుతున్నారంటే, చిన్నపిల్లలకు మంత్రం ఇవ్వడం ఏమిటి, ఇస్తే పాడైపోతాడు. ఆ చిన్నపిల్లోడికి మంత్రం ఇవ్వడంతో వాడు చదువు కుంటు పడిపోతుంది. ఎందుకు పడిపోతుందండి? మీరు నమ్ముతారో లేదో, ఇద్దరు చిన్నపిల్లలు ఉండేవాడు, కవల పిల్లలు, విపరీతమైన అల్లరి. ఒక్క క్షణం అలా వదిలిపెడితే అక్కడ ఏదో ఒకటి పగలగొట్టేస్తారు. అక్కడ కారు ఉందనుకోండి, కారు అద్దాలు పగలగొట్టేస్తారు. చాలా పెద్ద సమస్యలు తీసుకొచ్చేస్తుంటారు. వాళ్ళు ఎంత 5 సంవత్సరాల వయసు. ఆ తల్లిదండ్రులు భరించలేక ఏడుపు, మా వల్ల కావట్లేదండి, కాళ్ళు చేతులు కట్టేయాల్సి వస్తుంది, అయితే తల్లి అయినా ఉండాలి లేకపోతే తండ్రి అయినా, ఇద్దరు వదిలి వెళ్ళామంటే ఆ రోజు మాకు నష్టమే, ఓ 10,000 20,000 మేము ఎవరికొకరు కట్టుకోవాలి, అలాంటి నష్టాలు చేస్తూ ఉంటారు. ఒక రూమ్లో వదిలిపెట్టామంటే ఆ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తగలబెడుతూ ఉంటారు. అంతటి అంటే కోతి చేష్టలు అంటారుగా, పరాకాష్ఠలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు నా దగ్గరికి వచ్చి బాధపడ్డారు. పడితే వాళ్ళకి ఏం చేశాను, రోజు తులసాకులు తినిపించమన్నాను. అవి కూడా తినరు సాధారణంగా, దేంట్లో దాంట్లో కలిపి. తర్వాత తులసిమాలలు వేయమన్నాను, వేసుకోగానే తెంపేసేవాళ్ళు. తర్వాత వాళ్ళని పిలిచి, నాయన ఇలా కాదు అని చెప్పి తులసీదేవి యొక్క బీజాక్షరాల మంత్రం ఇచ్చి, ఇది రోజు పట్టిస్తే రోజు ఒక చాక్లెట్ ఇస్తానన్నా. ఆ చాక్లెట్ కోసం రోజు చదివేవాళ్ళు. వాళ్ళు వచ్చి చాక్లెట్ అడిగేవాళ్ళు. వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పాను, నా తరపున రోజు ఒక చాక్లెట్ ఇద్దరికి కొనివ్వండి అని. ఆ చాక్లెట్ కోసం ఈ మంత్రం చదివేవాళ్ళు. లాస్ట్కి ఏమైపోయిందంటే, ఈ గోపను కొడితే ఈ గోప ఇచ్చి కొట్టండి అనేటట్టుగా శాంత స్వరూపులు అయిపోయారు వాళ్ళు. ఎంత అద్భుతంగా పనిచేసింది. అంచేత మంత్రానికి ఉన్న శక్తి అటువంటిది. చిన్నపిల్లల్ని ఖచ్చితంగా ఏదో ఒక మంత్రం వైపు మనం తల్లిదండ్రులు ప్రవేశపెట్టాలి. ఒక 10 నిమిషాలు పొద్దున్నే లేవడం, స్నానం చేయడం, స్కూల్కి వెళ్ళేటప్పుడు 5 నిమిషాలు ఆ మంత్రజపం చేసేసుకుని వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంత్రం వస్తారు స్కూల్ నుంచి, కాస్త చెంబు నీళ్ళు పోసుకుని ఒక 5 నిమిషాలు మంత్రజపం చేసుకుని వెళ్ళిపోతారు. అది ఏమవుతుందని రాను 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 వాళ్ళలో భక్తి పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది, బుద్ధి పెరుగుతుంది. ఆ మంత్రమే, ఆ మంత్రదేవతే వాళ్ళని నడిపించేసుకుంటుంది, మంచి నడవడికలో నడిపించేస్తుంది, వాక్శుద్ధి వస్తుంది, జ్ఞానం వస్తుంది. ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు చేయవలసిందే ప్రాథమికంగా. మీ పిల్లలు బాగుండాలి అంటే కోట్ల రూపాయల ఆస్తులు ఇవ్వటం కాదండి, ఆస్తులు తగలబెట్టుకుంటారు, పేకాటాడో ఇంకోటాడో ఇంకోటాడో ఆ ఆస్తులు పోగొట్టుకుంటారు.
కోట్ల రూపాయలు ఇవ్వటం కాదు, మంత్రాన్ని ఇవ్వండి. మంచి గురువుని సంప్రదించి మంత్రాన్ని ఇవ్వండి. ఏదో ఒక దేవతా మంత్రం, వాళ్ళు మీ ఇష్ట దేవతా మంత్రం, పిల్లల అభివృద్ధికి బాగుంటుంది. అలాగే యుక్త వయసులో ఉన్నవాళ్ళు, ఈ సాఫ్ట్వేర్లు చదువుతున్న వాళ్ళు, ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళు చక్కగా మంత్ర సాధన చేయండి. రోజు ఒక అరగంట సేపు కేటాయించండి, మీ భవిష్యత్తు బాగుంటుంది. మీకు ఒక 40-50 ఏళ్ళు వచ్చేప్పటికి మీరు 10 మందికి చెప్పే స్థాయిలో ఎదుగుతారు. మీకు 10 మంది శిష్యులు ఏర్పడతారు, లోకానికి ఉపయోగపడతారు, మీ సంసారానికి ఉపయోగపడతారు. అంచేత మంత్రానికి సర్వ జీవులు అర్హులే. చాలామంది అనుకుంటారు మనిషే మంత్ర సాధన చేస్తాడని, తప్పండి. కొన్ని జీవరాశులు కూడా మంత్ర సాధన చేస్తాయి. కాకపోతే మనలాగా అవి పూజలు పునస్కారాలు చేయి, ఒక చెట్టు మీదో గూడులోనో ఎక్కడో కూర్చుని నిశరాత్రిలోనో తెల్లారగట్లో అవి బ్రహ్మీ ముహూర్తం మనకు తెలియదు, కానీ జీవరాశులు తెలుసు బ్రహ్మీ ముహూర్తం ఎప్పుడో. ఆ సమయంలో నదీ స్నానం కూడా చేసే పక్షులు ఉన్నాయి. అర్థమైందండి? ఇప్పుడు మీకు మన కాళహస్తి మహిమ తెలుసు కదా. సాలిపురుగు, గజేంద్రుడు, సర్పము కూడా శివుడికి అభిషేకం చేసినాయి. అంటే సర్వ జీవరాశులు కూడా శివుణ్ణి ఉపాసిస్తాయి, దేవతలను ఉపాసిస్తాయి. మనకన్నా కూడా వాటికి ముహూర్తాలు తెలుసు, సమయం తెలుసు, సందర్భం తెలుసు. అంచేత సర్వ దేవతలను పూజించే జీవాలన్నీ కూడా ఆ జీవాల్లో మనం కూడా ఒక భాగం. అందుకని మంత్రానికి సర్వులు కూడా శ్రేష్ఠులే. కులమతాలు లేవు, ఎటువంటి భేదాలు లేవు, లింగ భేదాలు లేవు, ఎటువంటివి లేవు. ఎవరైనా మంత్ర సాధన చేయొచ్చు. వారి వారి కామ్యాన్ని బట్టి, వారి వారి కోరికను బట్టి, వారి వారి అవసరాన్ని బట్టి మంత్రదేవత స్వీకరణ చేసి మంచి గురువులు ఎన్నుకుని మంత్ర సాధన చేయొచ్చు. అందరూ మంత్ర సాధన చేయాలి. లోకంలో మన అందరూ మంత్ర సాధన చేయటం వల్ల ఆ మంత్రశక్తి అంతా మన ప్రపంచానికి, మన దేశానికి రక్షణగా ఏర్పడుతుంది. మనం ఉపయోగించుకోవడమే కాదు, మన దేశానికి కూడా మనం ఉపయోగపడతాం మంత్ర సాధకులమై. ఎందుకంటే అనేక దుష్టశక్తులు ఉన్నాయి మనకి ప్రపంచంలో. ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు మనకి, ఎట్నుంచి ఏ ఉపద్రవం వస్తుందో తెలియదు. మీకు ఉదాహరణకి చెప్తాను, నిజంగా జరిగిందే అండి. ఒక అడవిలోకి నలుగురు వెళ్ళారు, నలుగురు స్నేహితులు. అడవిని చూద్దాము అంటే వాళ్ళు ఏమంటారు దీన్ని, అడ్వెంచర్ అంటారు కదా, అడ్వెంచర్ లాగా వెళ్ళారు చెప్పా పెట్టకుండా. ఒక 30 సంవత్సరాల క్రితం జరిగింది, ఉత్తరప్రదేశ్లో జరిగింది. వెళితే అడవిలోకి వెళ్ళారు వెళ్ళారు వెళ్ళారు, అంతా బాగుంది. ఒక చాట వెళ్ళేప్పటికి కొంత రాత్రి పడుకున్నారు, చెట్టు కింద మంచిగా శుభ్రం చేసుకుని పడుకున్నారు. ఒక అతను పాము కరిచింది, ఆ నిద్రలోనే చనిపోయాడు. తెల్లారు లేచి చూస్తే లేవట్లేదు. ఏం జరిగిందంటే పాము కరిచింది. అతను అక్కడే మరి మోసుకొచ్చే, చాలా లోపలికి వెళ్ళిపోయారు, మోసుకొచ్చే అంత ఇది లేదు. అక్కడే తవ్వి పాతి పెట్టారు. తర్వాత ఇంకా ముందుకు వెళ్ళారు, వచ్చేయచ్చు కదా మూర్ఖులు, ఇంకా ముందుకు వెళ్ళారు. ఒక తోడేళ్ళ గుంపు ఇదయ్యింది.
వాళ్ళు ఆ ముగ్గురు కలిసి ఆ తోడేళ్ళని తప్పించుకోవడానికి రకరకాల మార్గాలు చేస్తే ఆ ముగ్గురులో ఇద్దరిని తోడేళ్ళు చంపేసినాయి. ఒక అతను మాత్రం ఏం చేశాడు, చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చెట్టు ఎక్కి కూర్చుని పంచాక్షరి మంత్రం చేస్తూ కూర్చున్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, మమ రక్ష మమ రక్ష అనుకుంటూ 3 రోజుల పాటు ఆ చెట్టు మీద ఉన్నాడు. వీరిద్దరు చనిపోయారు, అతన్ని పాతి పెట్టారు. మూడో రోజు ఆ చెంచోళ్ళు అటువైపు వస్తూ వస్తూ వాళ్ళు ఆ అడవిలోనూ ఒక శివాలయం ఉంది. ఆ శివాలయానికి కావాల్సిన పూలు, పుట్టతేనె ఇవన్నీ పట్టుకెళ్ళడానికి చెంచోళ్ళు గుంపు వచ్చింది. ఈ చెట్టు మీద అతను చూసిన తిండి లేదు, తిప్పలు లేవు, శోష వచ్చి అలాగే పడిపోయాడు కొమ్మల మధ్యన. అతను మోసుకెళ్ళి ఆ గుడి దగ్గర అతనికి బిందుతో నీళ్లు పోసి స్పృహ వచ్చింది. ఇంత పుట్టతేనె అక్కడ అడవి ఆహారం పెట్టి బలం చేకూర్చాక ఒకరోజు ఉంచుకుని వాళ్ళ దగ్గర ఉండే ఏమంటారు తొట్టి లాంటి దాంట్లో పెట్టి మోసుకెళ్ళి ఆ రోడ్డు మీద వదిలేసి వచ్చారు. అంటే ఏంటి, అతనికి మంత్ర సాధన చేయటం వల్ల, ఆ పంచాక్షరి చేయటం వల్ల, ఆ దేవత అనుగ్రహం వల్ల అతనికి చెట్టు ఎక్కాలని జ్ఞానం వచ్చింది. దేవతలు ఏం స్వయంగా ఆకాశం నుంచి వచ్చారు. ఇంతకుముందు గజేంద్ర మోక్షంలో విష్ణు వచ్చేసినట్టుగా మహానుభావుడు వచ్చారు. బుద్ధిని పుట్టిస్తారు, తప్పించుకునే బుద్ధి, రక్షించుకునే బుద్ధి, మనం కాపాడుకునే జ్ఞానాన్ని ఇస్తారు. అతను ఆ చెట్టు మీద సొమ్మశీలు పడిపోయాడు. ఆ చెంచోళ్ళు ఆ శివాభిషేకం కోసం, ఆ శివుడి ఉత్సవం కోసం వచ్చారు. అతన్ని చూడగలిగారు, తీసుకెళ్లారు, కాపాడారు, అతన్ని రోడ్డు మీద వదిలిపెట్టారు. అది దేవతా మహిమ. అలాగా ఇప్పుడు మన సమాజంలో జరుగుతున్న అనేక ఉపద్రవాలు మనకు తెలియకుండానే మన వెనకాల ఎన్నో జరుగుతున్నాయి. ఆ వాటి నుంచి రక్షించబడాలంటే మనం అందరం కూడా మంత్ర సాధన చేయాలి. కొంతమందికి అపోహలు ఉన్నాయి. ఈ వీడియోలు వస్తూ ఉంటాయి యూట్యూబుల్లో, ఎవరెవరో పెద్ద పెద్దవాళ్ళు ఏవేవో చెప్తూ ఉంటారు. పెద్దవాళ్ళు అంటే ఆ పేరు వచ్చేసినంత మాత్రం పెద్దవాళ్ళు ఎవరు, అనుభవం ఉండాలి. గొప్ప గొప్ప వాళ్ళు ఎంతోమంది ఏదేదో చెప్పేస్తున్నారు కదా అని చెప్పి అదే నడవడికలో వెళ్ళిపోతుంటారు. అమ్మో అది చేయకూడదేమో, ఆయన చెప్పాడు, ఇది చేయకూడదేమో, ఈయన చెప్పాడని. దేవతలు అందరూ ఒకటేనండి. ఎవరు తీవ్ర దేవతలు లేరు, ఎవరు ఉగ్ర దేవతలు లేరు. సాత్విక దేవతలు కూడా రెండో రూపం ఉగ్ర దేవతలు ఉన్నారు. ఉగ్ర దేవతల్లో కూడా సాత్విక రూపం ఉంది. అంచేత ఎవరు చెప్పినా ఎన్ని చెప్పినా మన అవసరాలను బట్టి మనం ప్రవర్తించాలి. మన అవసరాన్ని బట్టి మనం మంత్రదేవత అనుగ్రహం పొందాలి. మన అవసరాన్ని బట్టి మంత్ర స్వీకరణ చేయాలి. అంచేత అందరూ కూడా మంత్ర సాధకులు అయ్యే అర్హత ఉంది, అందరూ కూడా అర్హతులే. ఇంకొకటి, ఈ సృష్టిలో చీమ దగ్గర నుంచి, మనిషి దగ్గర నుంచి, రాక్షసుడి దగ్గర నుంచి, దెయ్యం దగ్గర నుంచి, భూతం దగ్గర నుంచి, సమస్త పిశాచ గణాల దగ్గర నుంచి అన్నీ కూడా పరమేశ్వర సృష్టి. నేను, మీరు అందరూ కూడా, ఎవరు కూడా తక్కువ కాదు, ఎవరు కూడా ఎక్కువ కాదు. కాకపోతే వాడు చేసుకున్న పుణ్య పూర్వజన్మ సుకృతం వల్ల కాస్త జ్ఞానం ఎక్కువ ఉండొచ్చు, కాస్త మంత్రశక్తి ఎక్కువ ఉండొచ్చు, వాడు చేసుకున్న పుణ్యం వల్ల కాస్త ఆస్తిపరుడై ఉండొచ్చు, వాడు చేసుకున్న ఇది వల్ల కాస్త ఉన్నత స్థితిలో ఉండవచ్చు.
అంచేత మనం అందరం కూడా ఒకటే స్థాయి వాళ్ళం కాబట్టి, ఆ పరమేశ్వరుడు సృష్టిలో భాగం కాబట్టి మనం అందరూ కూడా మంత్రం తీసుకోవడం అర్హులమే. మీరందరూ కూడా మంత్ర స్వీకరణ చేసి చక్కగా మీ కోరికలు తీర్చుకుంటారని భావిస్తూ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.